నమస్తే and welcome to R M T V. This is Rajamouli. So ఈరోజు పదహారు మే మనము పత్రికలలో వచ్చిన న్యూస్ మీద అనాలిసిస్ చేద్దాం. సో మనకు అందుబాటులో ఉన్న పత్రిక దిశ. దిశలో ఎంతో కొంత నీతి నిజాయితీగా ఉన్న వార్తలు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ముందుగా మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే కొంచెం పాజిటివ్ న్యూస్ నుంచి స్టార్ట్ చేద్దాం. అదేంటంటే పద్నాలుగు మందికి భారత పౌరసత్వ సర్టిఫికెట్లు జారీ చేశారు. సిఏఏ కింద జారీ చేసింది. ఇవి సిఏఏ అమలులో భాగంగా పద్నాలుగు మందికి భారత పౌరసత్వం మంజూరైంది. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా వెల్లడించారు. ఢిల్లీలో లబ్ధిదారులకు వాటిని అందజేశారు. సో సిఏఏ అమలు పరిస్థితి ఇట్లాంటివి ఉంటాయి. సో పౌరసత్వం లబ్ధి తర్వాత కొంచెం పక్కకు పోతే ఇంకా మంచి అద్భుతమైన గుడ్ న్యూస్ ఏంటంటే భారతీయులకు పీఓకేను త్వరలోనే వెనక్కి తీసుకుంటామని చెప్పేసి మంత్రివర్యులు చెప్తున్నారు. దానిని పాకిస్తాన్ అడ్డుకోబోదు అని అని కూడా అంటున్నాడు. ఆ దేశం బాంబులు పెట్టినా వెనక్కి తగ్గమంటున్నాడు. ఆ బీజేపీ దేనికి భయపడదు అని అంటున్నాడు. ఈయన ఎవరు అంటే సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. పీఓకేలో త్రివర్ణ పతాకం రెపరెపలు ఆడుతుంది. ఆ జై భారత్ నినాదాలతో హోరెత్తిన నిరసనలు. పీఓకేను త్వరలోనే స్వాధీనం చేసుకుంటామని కేంద్ర హోంశాఖ అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. దానిని పాకిస్తాన్ అడ్డుకోబోదని తెలిపారు. ఆ దేశం బాంబులు పెట్టినా వెనక్కి తగ్గబోమని స్పష్టం చేశారు. బీజేపీ దేనికి భయపడదని మరొకసారి స్పష్టం చేశారు. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే కశ్మీర్కు పక్కనే ఉంటుంది కాబట్టి మనం పీఓకేని దగ్గరకు తీసుకుంటే మనకు భారతీయులు కశ్మీరు అందాలను చూడడానికి వెళ్ళొచ్చు. భారతదేశం తలమానికం అదే అని చెప్పేసి మనకు తెలియవస్తుంది. సో దాన్ని తీసుకోవడంలో సఫలీకృతం కావాలని మనం అందరం కోరుకున్నాం. ఇంకా కొంచెం కొంచెం ఇంకా గరం గరం వెళ్ళే వార్తలు ఏంటంటే అన్నింటిని మించి చిత్రపురిపై మంత్రి కన్ను మనం లాస్ట్లో చదువుదాం. ఇది ఒకటి దుర్మార్గమైన పాలన మొదలైందనడానికి ఇది ఒక తార్కాణం. చిత్రపురి సినీ పరిశ్రమ అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటే మంత్రి కన్ను దాని మీద పడ్డారు. దీని మీద లాస్ట్ మనం విశ్లేషిద్దాం. ఎందుకంటే నేను కూడా చిత్రసీమకు సంబంధించిన కాబట్టి అక్కడ నుంచి కట్ చేస్తే దానికి రిలేటెడ్గా బొమ్మ బంద్ అంటే సినిమా హాళ్ళు పది రోజుల పాటు మూతపడబోతున్నాయి. రాష్ట్రంలో రేపటి నుంచి పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లు బంద్ కానున్నాయి. ప్రస్తుతం సినిమాల విడుదల లేకపోవడంతో థియేటర్లు నడవడం పెనుభారంగా మారడంతో సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యం నిర్ణయం తీసుకున్నది. సో ఇవి రెండు కలిపి మనం చిత్రసీమ చిత్రపురిపై మంత్రి కన్నుబడ్డది ప్లస్ బొమ్మ, వీటి రెండింటి మీద మనం ఎండింగ్లో మనం విశ్లేషించుకున్నాం. కమింగ్ టు the point, ఇక ఎప్పట్లాగానే మనం ముఖ్యమంత్రి ఎల్లుండి కేబినెట్ భేటీలో పాల్గొనబోతున్నాడు. విభజన చట్టంలోని పెండింగ్ అంశాలపై చర్చ జరగబోతుంది. సెక్రటరియట్లో తాజా మంత్రులతో సీఎం రివ్యూ చేసిండు. రుణమాఫీ, ధాన్యం సేకరణ, ఖరీఫ్పై చర్చ, ఏపీతో అపరిష్కృత ఇష్యూలపైన సమీక్ష, షెడ్యూల్ నైన్ టెన్ సంస్థల విభజనలు చిక్కులపైన డిస్కషన్, నివేదిక రెడీ చేయాలని ఆఫీసర్లకు ఆదేశించిండు. ఇంకా జూన్ రెండు వరకే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, ఆ తర్వాత తెలంగాణకు మాత్రమే పరిమితం. లేక్ గెస్ట్ హౌస్ను స్వాధీనం చేసుకోవాలని సీఎం అన్నాడు. అదొకటి. ఇది కథ కరెక్టే. ఇప్పుడు పది సంవత్సరాలు దాదాపుగా కాబోతుంది. ఇప్పుడు కంప్లీట్గా తెలంగాణకు రాజధాని హైదరాబాదే కాబోతున్నది. సో ఉమ్మడి నుంచి బయటపడబోతున్నది కాబట్టి దాని మీద రివ్యూ పెట్టుకుంటున్నాను. సో ఇంకా దాని గురించి నెక్స్ట్ మనకు ఇక్కడ మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ కొత్త రూల్ అంట, అనుమతుల రద్దుకు బదులు ఫైన్లు అంట. సో ఇదొకటి పెద్దగా ఇంట్రెస్ట్ లేని వార్త మనకు కాదు. కానీ తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త ఏంటంటే తీన్మార్ మల్లన్న గురించి ఇక్కడ చాలామంది ఇంట్రెస్టింగ్ ఉన్నారు. ఇక్కడ శాసన మండలికి పంపుతారో శ్మశానానికి పంపుతారో అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా ఓటర్లని అడుగుతున్నాడు. సో ఇది ఒక రకంగా దిగజారుడుతనమా లేక బ్లాక్ మెయిలింగ్ అనేది మీరు ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే పోటీ చేస్తున్నావు, పోటీలో నువ్వు ప్రజలకు ఏం చేస్తావని చెప్పాలి కానీ శాసన మండలికి పంపుతారా, నన్ను శ్మశానానికి పంపుతారా అని ప్రజలను మభ్యపెట్టడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం మంచి పద్ధతి కాదు. దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆయన ఇంకా ముందుకు పోతే ఏమంటున్నాడంటే కేసీఆర్ ఉద్యోగుల ఉసురు పోసుకున్నాడు, నేను పోటీ చేస్తున్నానంటే కేసీఆర్లో వణుకుడు, ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అన్నాడు. నిజమే కావచ్చు, ఒకప్పుడు కేసీఆర్ను కన్ చెప్పులో రాయిలాగా కంట్లో నలుసులాగా ఉండొచ్చు. కానీ ప్రస్తుతం కేసీఆర్ ఈయనకేం భయపడడు, ఈయన ఏదో బెదిరించే మాటలు మాట్లాడుతున్నాడు, మంచి పద్ధతి కాదు. సో దాన్ని మనం పక్కన పెడితే కిందికి వస్తే కాంగ్రెస్ ఒకే స్థానానికి పరిమితం అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఏడు సెగ్మెంట్లలో బీఆర్ఎస్ విజయం పక్కా అంటున్నాడు. నేను ప్రత్యేకంగా సర్వే చేయించినాను అంటున్నాడు. పెద్దపల్లిలో వివేక్ పైసలు చల్లి ప్రచారం చేశాడు అంటున్నాడు. డబ్బులు పంచకుండా సిరిసిల్లలో వరుసగా ఐదు సార్లు గెలిచా అంటున్నాడు. ఏపీలో జగన్ they power, chit చాట్లో కేటీఆర్ అంట. ఈయనకు నిజంగా దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. ఒక్కొక్కటి మనం చేద్దాం. ప్రత్యేకంగా సర్వే చేయించిందట, వెరీ గుడ్, మంచి పని చేసినావు నాయన, నీ దగ్గర పెట్టుకో. పెద్దపల్లిలో వివేక్ పైసలు వంచిందట, ఆయన వంచింది, మరి నువ్వేం చేస్తున్నావు? పైసలు వంచినప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇది ఆలోచించాలి. తర్వాత డబ్బులు వంచకుండా సిరిసిల్లలో ఐదు సార్లు గెలిచినట్టేమో ఈయనే. ఎవరైనా దేంతో నవ్వుతాడు తెలుసా? ఇక చెప్పడానికి వీల్లేదు. ఏపీలో జగన్దే పవర్ అంటే ఇప్పుడు జగన్ గురించి నేను ఎవరు అడిగినా ఈయన చక్కగా లేదు ఇక్కడ, ఈయన పవర్ పోయి ఇట్లా మూల కూర్చున్నాడు. కాంగ్రెస్ ఒకే స్థానానికి పరిమితం అట. ఇది కథ. ఓకే, దీని పక్కన పెడదాం. ఇంకా ఇంకొక ప్రగల్భాలు పలికే ఒక ఆయన కేంద్ర మంత్రి గారు ఉన్నారు అక్కడ. ఆయన తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం వస్తూ రాబోతుందట. నిశ్శబ్ద విప్లవం ఎట్లా వస్తుందో ఏమో తెలియదు మరి. రిజల్ట్స్ తర్వాత రాష్ట్రంలో నూతన అధ్యాయం, బీజేపీకి అనుకూలంగా మారిన మజ్లిస్ తీరు అట. ఏ రోజు మజ్లిస్ని విమర్శించలేను, ఇప్పుడు మజ్లిస్ తీరు గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అస్తిత్వం కనుమరుగు కాబోతుందట, బీఆర్ఎస్ కాబోతుందట. రిగ్గింగ్ జరిగిన ప్రాంతాల్లో రీపోలింగ్ నిర్వహించాలంటున్నాడు B J P state chief Kishan Reddy. ఈయనకు నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే బీజేపీ బీఆర్ఎస్ మన ఎంఐఎం మీద పోరాటం చేయాలి కదా. అన్ని ఊకదంపుడు మాటలు మాట్లాడుతారు, ప్రజలను ఏదో మభ్యపెట్టడానికి మాత్రమే అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. తర్వాత ఇక స్థానిక ఎన్నికలకు గెట్ రెడీ అని కాంగ్రెస్ కేడర్కు సూచన. వచ్చే నెల చివరి వారంలో ఉండొచ్చని హింటూ. అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్లో కష్టపడిన వారికి ప్రయారిటీ, వారి వివరాలు సేకరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం దాని బొమ్మ దాని తాపత్రయం అది పెడుతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చిత్రపురికి వెళ్ళే ముందు ఇంకొక మన the most eligible bachelor గురించి మాట్లాడదాం. మోడీ నవీన్ పట్నాయక్ మధ్య పొత్తుంది, బయటకు మాత్రం వేరువేరుగా కనిపిస్తున్నారని రాహుల్ అంటున్నాడు. వచ్చే నెల నాలుగున ఇండియాదే అధికారం అని ఖర్గే అంటున్నాడు. ప్రధాని మోదీ ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ మధ్య పొత్తున్నదని రాహుల్ గాంధీ ఆరోపించారు. బయటకు మాత్రం వారిద్దరు వేరువేరు కనిపిస్తారని కామెంట్ చేశారు. రాజ్యాంగాన్ని చింపేయాలని బీజేపీ కుట్ర చేస్తుందని ఆయన అంటున్నాడు. ఈయన మాటలకు ఎవడు పట్టించుకోడు, ఆయన పక్కన పెడదాం. కమింగ్ టు the point, ఇప్పుడు చిత్రపురి కాలనీలో నాలుగు నెలలుగా క్రయ విక్రయాలు. ఆయన ఏమన్నాడంటే హౌసింగ్ సొసైటీ సభ్యులు నిరాకరించారు, రెండు ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఓకే, తనకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయొద్దంటూ అధికారులకు హుకుం జారీ చేసినాడు. శాఖతో సంబంధం లేకుండా జోక్యం, మంత్రికి ఆఫీసర్ల సపోర్టు, నిలిచిపోయిన క్రయ విక్రయాలు, ఆందోళన లబ్ధిదారులు, సీఎం దృష్టికి వ్యవహారం. మరి సీఎం ఏం చేస్తాడని ఇక్కడ మనం ఆలోచించాలి.
ఇక్కడ సినిమా పరిశ్రమ గురించి నిజంగా ఒక విషయం చెప్పాలి. ఏదో మంచిగా వచ్చేడుకో ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ దాన్ని డెవలప్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ దానికి స్టార్టింగ్ నుంచి అడ్డంకులు, అందులో కూడా కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. పేద కళాకారులకు వాళ్ళు అన్యాయం చేశారు అనేది వాస్తవం. గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, అక్కడ కూడా అక్రమాలు జరిగినాయి. దొంగలు, నికృష్టులు, దౌర్భాగ్యులు, దుర్మార్గులే అందరూ చేరినారు. దాన్ని కూడా పక్కన పెడదాం. ఈ తెలంగాణ మంత్రులకు నిజంగా సిగ్గుశరం. అంతకుముందు ఉన్న మంత్రి కూడా అట్లనే చేసిండు, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ మంత్రి కూడా అట్లనే చేస్తుండ్రు. ఇందులో ఇంతవరకు వార్త నిజమన్న దాని మీద దిశ మీద తప్పు అయితే దిశ మీద యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే ఆ మంత్రి మీద యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డికి ఉద్వాసన తప్పదని చెప్పేసి ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో ఇక సినిమా గురించి మనం మాట్లాడితే సినిమా హాల్ బంద్ అయినా సినిమాకు ప్రోత్సాహం తెలంగాణ ప్రభుత్వం పది సంవత్సరాల గత మాజీ ముఖ్యమంత్రి ఏ రోజు కూడా సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోలేదు. కానీ తన కూతురు, తన అల్లుడు మాత్రం సినిమా మీద బతికిండ్రు. సినిమా సినిమా పెద్దలను హింసించారు, వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బిరు. ఎట్లాంటి దుర్మార్గులు సినిమాకు ఏ రోజు కూడా వాళ్ళు సినిమా అభివృద్ధికి వాళ్ళు నయా పైసా ఒక చిన్న సాయం కూడా చేయలేదు. సో ఇట్లాంటి దుర్మార్గులు పోయినందుకు సంతోషపడాలి. కానీ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మరి సినిమా ఇండస్ట్రీకి దోహదపడుతుందని మనం వేచి చూడాలి. ఏది ఏమైనా కూడా సో వాళ్ళు ఏ చిత్రాన్ని ఆలోచిద్దాం. Thank you very much. నమస్తే. జై తెలంగాణ, జై భారత్.